నమస్తే అండి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం సడన్ గా కార్మిక సంఘాలన్నీ చర్చలు పెట్టుకోవడం మీటింగ్లు పెట్టుకోవడం పంతొమ్మిదో తారీఖున వెళ్లి పవన్ కళ్యాణ్ గారిని కలుద్దామని చెప్పి నిర్ణయించుకోవడం నా దృష్టికి వచ్చింది ఈ విషయంలో అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో మొట్టమొదటి నుంచి ఎవరు తత్సారం చేస్తున్నారు ఎవరు రెస్పాన్సిబుల్ అన్న విషయం ప్రజల దగ్గరికి పట్టాలన్న ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చాను డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ప్రైవేటైజ్ చేస్తామంటే అన్ని రకాలుగా వాళ్ళు ఫెయిల్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఒక రిక్వెస్ట్ చేశారు ఏంటి మీరు తప్ప ఎవరు దీన్ని ఆపలేరు మీరు దయచేసి దీన్ని ఆపండి అంటే పవన్ కళ్యాణ్ గారు ప్రైవేటీకరణ జరగకుండా డ్రెస్సింగ్ కార్పొరేషన్ ఆపారు ఇది ఒక సక్సెస్ స్టోరీ కార్మికులు కార్మిక సంఘాలు డ్రెస్సింగ్ కార్పొరేషన్ యాజమాన్యంతో సహా అందరూ కూడా ఒక ఏక తాటి మీద నిలబడ్డారు మన స్టీల్ ప్లాంట్ విషయానికి వస్తే స్టీల్ ప్లాంట్ ఎలాగ అమ్మేయాలని చెప్పి చూస్తున్న వాళ్ళు మొట్టమొదట నేను బ్లేమ్ చేస్తున్నది కార్మిక సంఘ నాయకులు నేను మరింకోసారి చెప్తున్నాను కార్మిక సంఘ నాయకులు అందరూ తప్పులు చేస్తున్నారు స్టీల్ ప్లాంట్లో ఏదో చిన్న యూనియన్ డీఎస్ డెమోక్రటిక్ స్టీల్ ఎంప్లాయీస్ యూనియన్ లాంటిది మా గడసాల అపారాగర్ యూనియన్ తప్ప అందరూ తప్పులు చేస్తున్నారు ఎందుకంటే ఎప్పుడైతే ఎవరు లేకుండా అసలు ప్రైవేటీకరణ అవుతుంది అని తెలియగానే మొట్టమొదట ఢిల్లీ వెళ్ళి ఫిబ్రవరి పదో ఫిబ్రవరి ఇరవై ఇరవై ఒకటిని పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అమిత్ షా గారిని కలిసి ఇది స్టీల్ ప్లాంట్ సెంటిమెంట్ తో కలిసి కూడి ఉన్నది దీన్ని ప్రైవేటైజ్ చెయ్యొద్దు అని గవర్నమెంట్ లో మేము లేం గవర్నమెంట్ లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళ ఇప్పుడు మాట్లాడుతున్న విజయసాయి రెడ్డి బొత్స తత్సాలు ఎప్పుడు వెళ్ళ పవన్ కళ్యాణ్ గారు పరిగెట్టుకుని వెళ్ళి దీన్ని ప్రైవేటైజ్ చేయకండి ఇది సెంటిమెంట్ తో కలిసి ఉన్నది ప్రా ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసి ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలు చేసి సంపాదించుకున్నది మిగతా ఇన్వెస్ట్మెంట్ లాగా డిజిల్ లాగా దీన్ని ట్రీట్ చేయకండి అని రిక్వెస్ట్ చేసి వచ్చారు ఆ రిక్వెస్ట్ చేసేటప్పటికి స్టీల్ ప్లాంట్లో ఒక టెంట్ కానీ ఒక ఉద్యమం కానీ అంటే నిర్వాసితుల తరఫున కానీ కార్మికుల తరఫున కానీ ఎవరు మొదలుపెట్టల అమ్మో ఒకళ్ళ ప్రైవేటైజేషన్ ఆగిపోతే పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ క్రెడిట్ వచ్చేస్తుందో అని గబా గబా హాజరాగా సంఘాలన్నీ దుకాణాలు తెచ్చు కూర్చున్నాయి దుకాణాలు నేను చాలా హార్ష్ పదాలు వాడుతున్నాను దుకాణాలు తెచ్చు కూర్చున్నాయి కూర్చొని దొంగ ఉద్యమాలు ఏది సరైన ఉద్యమం కాదు ఉక్కు నిర్వాసితుల తరపున నిలబడడానికి ఎవరు రాలేదు ఉక్కు నిర్వాసితులను కూడా మోసం చేశారు అందరు కలిసి ఉక్కు నిర్వాసితులు కష్టపడుతున్నారు అప్పటి నుంచి ఈ రోజు వరకు కష్టపడుతున్నారు వాళ్ళని పక్కకు తోసేసి కార్మిక సంఘాలు దూరిపోయి వీళ్ళే పెద్దల కింద వీళ్ళ దగ్గర పెద్ద కంట కింద పెట్టుకుని నడిపారు ఆ తర్వాత ఉద్యమాలకి అందరూ కూడా తప్పుడు ఉద్యమాలు చేసి ఉద్యమం నీరు కారిపోతున్న సమయంలో మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు రంగ ప్రవేశం చేసి అక్టోబర్ ముప్పై ఇరవై ఇరవై ఒకటిన అంటే ఫిబ్రవరి పదో తారీఖున వెళ్లారు మళ్ళీ అక్టోబర్కి వచ్చేసరికి ఈ ఉద్యమాలు దొంగ ఉద్యమాలన్నీ సరిగ్గా జరగడం లేదు కేంద్రంలో వెళ్ళి నిర్ణదీ ప్రధానమంత్రి గారిని పార్లమెంట్ దగ్గరికి వెళ్ళి కూర్చొని అడగాలి డిమాండ్ చేయాలి అఖిలపక్షం వేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మీటింగ్ పెట్టి అఖిలపక్షం వేయమంటే అఖిలపక్షం వేయడానికి ఒక్క నాయకుడికి ఇష్టంలా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి బొత్సాలకి ఇప్పుడు మాట్లాడుతున్నాం ఒక్క నాయకుడికి ఇష్టంలా కాబట్టి ఇక్కడ విశాఖపట్నంలో పాదయాత్రలు చేస్తూ గాలం గడిపాడు ఆ విజయసాయి రెడ్డి కాబట్టి అది అయిపోయింది తర్వాత మళ్ళీ డిసెంబర్ పన్నెండో తారీఖుని పవన్ కళ్యాణ్ గారు వన్ డే నెరార్దీక్ష చేశారు అప్పుడు కూడా వీళ్ళు కూడా కార్మిక నాయకులు పెద్ద నాయకులు ఎవరు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు మీరు నిరార దీక్ష చేశారు మీతో మేము ఉంటామని అనలా అప్పుడు ఏదో గంగ వెంకట్రావు లాంటి చిన్న నాయకుడు వెళ్ళారు అంతే తప్ప పెద్ద నాయకులు ఎవరు వెళ్ళ అయిపోయింది కావలసిన నాటకాలన్నీ ఆడారు ప్రైవేటీకరణకు ఏం చేయాలో ఎంత సహాయం చేయాలో అంత సహాయం జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డి వీళ్ళందరూ కలిసి దగ్గరుండి చేశారు ఎందుకంటే ఒక్క అఖిలపక్షాన్ని తీసుకొని వెళ్ళి కేంద్రాన్ని నిలదీల వద్దని అడగల వెళ్ళి బతిమాల బతిమాల అన్నారు ఏం లేదు ఒక లెటర్ రాయడం అసెంబ్లీలో తీర్మానం చెప్పడం పక్కన పడిపోయేయడం ప్రెషర్ ఎక్కడ బిల్ చేశారు ఆల్ పార్టీస్ దగ్గర నుంచి ఎక్కడ తీసుకెళ్లారు కార్మిక సంఘాలను ఎక్కడ తీసుకెళ్లారు తీసుకెళ్లా ఏ కార్మిక నాయకుడు అయినా సరే జగన్మోహన్ రెడ్డి నిలదీశాడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు తీసుకెళ్లదని ఈ రోజు విజయసాయిరెడ్డి చెప్తున్నాడు నిన్న విజయసాయిరెడ్డి చెప్తాడు ఇవాళ విజయసాయి రెడ్డి చెప్తాడు పవన్ కళ్యాణ్ మేము ఉన్నంత కాలం ఆపాం ఏం ఆపారు మీరు ఉన్నంతకాలం దాని ప్రాసెస్ అంతా తాగులిచ్చారు లోపాయకరంగా అలాగే బొత్స చెప్తారు నన్ను మేము మేము ఆపాం మీరు ఆపాలని ఏం మీరు ఎందుకు అఖిలపక్షాన్ని తీసుకెళ్లేదు బొత్స సత్యబాబు గారు కానీ రాకపోతే ఇక ఆ గుట్కా నాని కాని కాని వీళ్ళందరూ కూడా ఎందుకు మీరు అఖిలపక్షాన్ని వేయమని అడగలేదు ఆ రోజు ఏం చెప్పారండి ఈ కిల్లీలు లవలేవాడు కోడిగుడ్డు మంత్రి అందరూ ఏం చెప్పారంటే పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారి అపాయింట్మెంట్ దొరకడం లేదు మాతో వచ్చి ఫోటో తీసుకుందాం అనుకుంటున్నారు మోడీ గారు పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి గౌరవం ఇచ్చారు దేశం కాదు ప్రపంచం అంతా చూసింది కానీ ఈ రోజు కూడా ఈ విజయసాయి రెడ్డి కానీ ఆ మిగతా రెడ్లు రెడ్లు కానీ రాకపోతే వాళ్ళు చెంచాలు ఊడిగం చేస్తున్న మిగతా ఈ నాయకులు కాని సోకాల్ అంబటి రాంబాబు డైమాండ్ రాణిలు ఇవ్వరు ఎవరు కూడా అంతా మాట్లాడడానికే తప్ప దేనికి పనికిరా అక్కడి పక్షం ఎందుకు వేయలేదు అన్న ప్రశ్న యువత యువ స్టే స్టీల్ ప్లాంట్ లో యువ నాయకులందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారిని కలుద్దాం అనుకుంటారు చాలా మంచిది కానీ ముందు కలిసే ముందు పాత పద్ధతిలో తువ్వాళ్ళు మెడలేసి కొడతారు చూసారా అలాగే చార్చిపెట్టు కొట్టాలి యూనియన్ నాయకులు అందరినీ ఎందుకు విన్నాడు మీరు పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళలేదు ఎందుకు ఇన్నాళ్ళు మీరు అఖిలపక్షం వేయలేదు ఎందుకు అడగలేకపోతున్నారు స్టీల్ ప్లాంట్ నాశనం అయిపోతుంది ఈ రోజు మెయిన్ రోడ్ ఎక్కుతున్నా నాకు నా బాబా పేరు పైకి వస్తున్నాను వాళ్ళు తప్పు నేను రాను స్టీల్ ప్లాంట్ లో డెమోక్రటిక్ స్టీల్ ఎంప్లాయీస్ యూనియన్ పెట్టినప్పుడు నేను ఓపెన్ గా పైకి వచ్చేపా జనసేన పార్టీ దీని వెనక అక్కడ ఉంటుంది మీరు రండి అని ఎక్కువ మంది రాలేదు ఎందుకంటే అక్కడ యూనియన్ నాయకులందరూ కూడా లోపాయకార ఒప్పందాలు ఒకడికొకడు ఒక యూనియన్ లో ఉంటాడు ఐఎన్టీయూస్ యూనియన్ లో ఉంటాడు వైసీపీ పార్టీతో అంటే తాళి కట్టించుకున్న కుడతాడు సంసారం కొడతాడు మంత్రి రాజశేఖర్లతో ఇటువంటి పదవులందరి వల్లే పూర్తిగా నాశనం అయిపోయింది స్టీల్ ప్లాంట్ ఈ రోజు నేను చెప్తున్నా స్టీల్ ప్లాంట్ కావాలనుకుంటే నిలబెట్టాలనుకుంటే తక్షణం అఖిల పక్ష ఏర్పాటు చేసి కార్మిక నాయకులందరూ ఒక తాటి మీదకి వచ్చి యాజమాన్యంతో సహా కార్మిక నాయకులతో సహా అందరూ కలిసి కేంద్రానికి వెళ్ళాలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆందోళనలో తీసుకెళ్ళాలి వెళ్ళేటైతే ప్రయత్నం చేశారా మీరు వైసీపీ అయినప్పుడు ఒక లెటర్ ఇస్తుందా జవాబారీ తీసుకొని మేము మీతో వస్తాం పదండి అని చెప్పి వరకు పవన్ కళ్యాణ్ గారు వస్తారంటే మీరు రావా ఇప్పుడు మేము అధికారం ఉన్నాం రండి వచ్చి వెళ్ళి ముఖ్యమంత్రి గారు అడగండి ఎందుకు అడగరు మీరు ఏమనంటే మీరు ఉన్నారు కదా మీరు చేయండి మేము ఉంటాం కదా మేము చేస్తాం వినపిస్తే తప్ప అందరం కలిసి అన్ని పార్టీలు కలిసి నిలబెడితే తప్ప ఈ స్టీల్ పైన నిలబడదు కాబట్టి ఇప్పుడైనా సరే కార్మికు యువ కార్మిక నాయకులు నిలదీయాల్సింది మీ అందరి కార్మిక సంఘాల నాయకులు నిలదీయండి అఖిలపక్షం ఏమనండి అందరూ కలిసి ఉద్యమం చేద్దాం తప్పకుండా విజయం సాధిస్తాం